Hi friends, CWSN Leela Bhanu channel. ఈరోజు క్యాబేజీ క్యాప్సికం పెసరపప్పు కర్రీ. ముందుగా ఆయిల్ వేసుకుని బాగా హీట్ అయిన తర్వాత తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిర్చిని వేసుకుని కొద్దిగా పసుపు, అలాగే కొంచెం సాల్ట్ను కూడా కలుపుకుని కొంచెం దోరగా గోల్డిష్ కలర్లో ఉల్లిపాయను వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత సన్నగా తరిగిన క్యాబేజీని కూడా కలుపుకుని మగ్గిన తర్వాత కొద్దిగా మనం క్యాప్సికమ్ను కలుపుకోవాలి. అది కూడా చక్కగా కూర మొత్తం కలిసిన తర్వాత మనము ముందుగా నానబెట్టుకున్న కొంచెం పెసరపప్పును కూడా కలుపుకుని దాన్ని కూడా మగ్గించుకోవాలి. మగ్గిన తరువాత మనము అల్లం, వెల్లుల్లి ఆ మసాలాను కూడా కలుపుకుని కూర అంతా కూడా కలిసేటట్లుగా కలుపుకోవాలి. కూర అంతా ఉడికిన తర్వాత మనము చివరిలో కారం కావలసినంత వేసుకుని కూర మనం రెడీ చేసుకున్నట్లే. మీకు కనుక క్యాబేజీ క్యాప్సికం పెసరపప్పు కర్రీ కనుక నచ్చినట్లయితే like, share, subscribe. Thank you.